కామారెడ్డి జిల్లాలో నిర్వహించిన 9వ తెలంగాణ రాష్ట్ర క్రాస్ కంట్రీ ఛాంపియన్షిప్లో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులను అందించిన కామారెడ్డి ఎమ్మెల్యే కాటేపల్లి వెంకటరమణరెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కామారెడ్డి జిల్లా పేరును నిలబెట్టే విధంగా ప్రతిభను కనబర్చాలని విద్యార్థులకు సూచించారు.
ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా నా అదృష్టం. ఎందుకంటే స్పోర్ట్స్ ఏదైతే ఆటలు ఉన్నాయో ఆ ఆటల్లో అందరూ కూడా భారతదేశ కీర్తి పతాకాన్ని ప్రపంచంలోనే తెలియజేసే అవకాశం ఉండేటువంటి రంగం అది. అటువంటి క్రీడా రంగంలో ఉన్న మీరందరికీ కూడా హృదయపూర్వకంగా ప్రతి కార్యక్రమానికి మద్దతు నాది ఉంటుంది. ప్రతి కార్యక్రమంలో దిగ్విజయంగా ఉండి కామారెడ్డి పేరు రాష్ట్రంలో ఎక్కడైనా ఆర్గనైజ్ చేస్తే ఎక్కడ బాగుంటుంది అని అంటే కామారెడ్డి అని చెప్పి క్రీడా రంగంలో కామారెడ్డి పేరు వచ్చే విధంగా అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. ఇవాళ ఈ అండర్ 20, 18, బిలో 20 ఉన్నటువంటి అందరూ కూడా ఇవాళ గెలిచినటువంటి క్రీడాకారులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. రాష్ట్ర స్థాయిలోనే కాదు, నేషనల్లో కూడా మీరు భారతదేశం తరపు నుంచి ప్రాతినిధ్యం వహించి స్థాయికి ఎదగాలని రాబోయే కాలంలో.